పిల్లి సాధించిన విజయం కథ. ఒక చిన్న పిల్లి ఒక గ్రామంలో నివసించేది. ఆ పిల్లికి పాట పాడడమంటే చాలా ఇష్టం. అది ప్రతిరోజూ పాటలు పాడటానికి ప్రయత్నించేది. కాని దాని పాటలు వింటున్న మిగతా జంతువులు ఎప్పుడూ దానిని ఎగతాళి చేసేవి. నువ్వు పాట పాడటం ఎవరికీ ఇష్టంలేదు, నువ్వు పాడలేవు అని వారు నవ్వుకుంటూ చెప్పేవారు. అయితే ఆ పిల్లి తన కలను త్యాగం చేసుకోలేదు. దాని నమ్మకం, పట్టుదలతో పాట పాడడం కొనసాగించింది. ప్రతిరోజూ అది పాట పాడుతూ తనని తాను మెరుగుపరచడం మొదలుపెట్టింది. మొదట దాని పాటలు అంత మధురంగా అనిపించలేదు. కాని దాని పోరాటం మరియు కృషి పెరిగింది. ఒకరోజు గ్రామంలో పెద్ద సంగీత పోటీ నిర్వహించేందుకు ఒక ప్రకటన వచ్చింది. ఈ పోటీలో పాల్గొనాలనే ఆలోచన పిల్లికి వచ్చింది. అది తన పాటలను మరింత మెరుగుపర్చేందుకు ప్రతిరోజూ మరింత శ్రద్ధగా పాటలు పాడేది. పోటీ రోజూ రానే వచ్చింది. పిల్లి చాలా ఆందోళనగా ఉంది. కాని తన సంకల్పం మరియు తన పాటపై నమ్మకంతో అది స్టేజ్ మీదకి వెళ్ళింది. అది పాట పాడటం మొదలుపెట్టింది. అది పాట ఎంతో మధురంగా పాడుతుంది. ఆ పాట వినేవారంతా ఆకర్షితులైపోయారు. అది పాట పాడిన తర్వాత ప్రతి జంతువు అందరూ చప్పట్లు కొట్టారు, ప్రశంసలు పలికారు. చివరగా పిల్లి మొదటి బహుమతిని గెలిచింది. నీతి: నమ్మకం, పట్టుదల మరియు సంకల్పముంటే ఏది అయినా సాధ్యం.